ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా లక్నో సూపర్ జెయింట్స్ హైదరాబాద్ జట్టు మధ్య మ్యాచ్ ఆసక్తికరంగా చోటు చేసుకుంది. అయితే Hyderabad opener Abhishek Sharma, Lucknow Super Giants spinner Digvesh Rathi గొడవ పడ్డారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. దిగ్వేష్ రతిపై నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫైన్ విధించినా, మందలించినా, ఏం చేసినా నీకు బుద్ధి రాదా అంటూ కామెంట్లు పెట్టేస్తున్నారు. అసలు ఏం జరిగిందో చూద్దాం. దిగ్వేష్ రతి వేసిన 8వ ఓవర్లో అభిషేక్ శర్మ 20 బంతుల్లో 4 ఫోర్లు 6 సిక్స్లతో 59 పరుగులు అప్పటికే చేశాడు. అయితే ఇక క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడనమాట. అది ఏమైంది, దిగ్వేష్ రతి వేసిన బౌలింగ్లోనే జరిగింది. ఈ ఓవర్ మూడవ బంతిని భారీ షాట్ ఆడే క్రమంలో అభిషేక్ శర్మ వికెట్ పారేసుకున్నాడు. సెట్ అయిన బ్యాటర్ అవుట్ అవడంతో దిగ్వేష్ రతి వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు. తన trade mark signature style celebrations చేసుకున్నాడు. ఈ క్రమంలో కాస్త ఓవర్ రియాక్ట్ అయ్యాడు దిగ్వేష్ రతి. బయటికి వెళ్ళిపోవాలి అంటూ సైగలు చేశాడు. శృతిమించి మాట్లాడాడు. ఇది నచ్చని అభిషేక్ శర్మ అతని పైకి వెళ్ళి దూసుకువెళ్లే ప్రయత్నం చేశాడు. దిగ్వేష్ రతి కూడా అతనికి సమాధానం చెప్పే ప్రయత్నం చేయడంతో వాగ్వాదం చాలా పెద్దదైపోయింది. ఇంకో ఒక్క స్టేజ్లో ఒకరి మీద ఒకరికి వెళ్ళిపోయారు, కొట్టుకుంటారేమో అని భయం వేసింది. ఐపీఎల్ నిబంధనల ఉల్లంఘించిన ఈ ఇద్దరికి మ్యాచ్ రిఫరీ జరిమానా విధించే అవకాశం ఉంది. అయితే ఆఖరికి అటు ఎంపైర్లు, ఇటు ఆటగాళ్ళు, కెప్టెన్లు అందరూ వచ్చి వీళ్ళిద్దరి మధ్య గొడవ ఆపడానికి ప్రయత్నించినప్పటికీ కూడా మళ్ళీ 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 వెళ్ళి కొట్టుకుంటున్నారు అనమాట. అయితే నిజానికి ఎలా అయిందంటే, ఇక వాళ్ళిద్దరిని ఆపుతున్నప్పుడు కూడా ఈ దిగ్వేష్ రతి అభిషేక్ శర్మని ఏదో మాటలు అంటూనే ఉన్నాడు. అలా అనడం కరెక్ట్ కాదు అని ఎన్నో సందర్భాలలో దిగ్వేష్ రతికి జరిమానా వచ్చింది, మందలింపు వచ్చింది, అన్నీ వచ్చాయి. అయినప్పటికీ కూడా శృతి మించేశాడు. ఇక అభిషేక్ శర్మకు కూడా తను కూడా ఓడిపోయానన్న ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఏదో సెలబ్రేషన్స్ అంటే నార్మల్గా చేసుకోవచ్చు, నువ్వు బయటికి వెళ్ళిపో, నువ్వు పక్కనుండు, ఇలాంటి సైగలు చేయడం కరెక్ట్ కాదు కదా.